నేటి మాట డిసెంబర్ 31 ఈ సంవత్సరానికి ఇవ్వాలే ఆఖరి రోజు, గడిచిన అనుభూతులను స్మరిస్తూ, పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ, పార్టీలకు, దావత్లకు వేదికైన రోజు. అనవసర ఖర్చులతో, యువత హ్యాపీ న్యూ ఇయర్ అంటూ, విదేశీ కల్చర్ని ప్రోత్సహిస్తుంది. తాగిన మత్తులో ఊగుతూ, వీధుల్లో ఈలలు కొడుతూ, డీజే బాక్స్ శబ్దాలతో స్టెప్పులేస్తుంది. హద్దులు దాటి ప్రవర్తించే కొందరు క్షణిక ఆవేశాలతో, ఓవర్ స్పీడ్తో బైక్ రైడింగ్లు చేసి, రోడ్డు యాక్సిడెంట్లకు గురై చనిపోతున్నారు. ప్రతి సంవత్సరం జరుగుతున్న ఎన్నో సంఘటనలను కళ్లారా చూస్తూనే ఉన్నాం. ఇలాంటి వికృత సంస్కృతిని ఇంకా ప్రోత్సహిస్తూనే ఉన్నాం. ఆదాయాలను సమకూర్చుకునే ప్రభుత్వాలు విచ్చలవిడిగా మద్యం అమ్మడం, బార్ మరియు పబ్బులకు అర్ధరాత్రి దాకా పర్మిషన్లు ఇచ్చి, యువత చెడిపోవడానికి ప్రభుత్వమే కారణం అవుతుంది. యువకులకు క్యూ న్యూస్ తరపున చిన్న విజ్ఞప్తి, మీకు మంచి భవిష్యత్తు ఉంది, మీ కెరియర్ను విందులు, వినోదాల పేరుతో నాశనం చేసుకోకండి. రోడ్డు యాక్సిడెంట్లతో మీ కాళ్లు, చేతులు విరగగొట్టుకుని విగతజీవులుగా మారకండి. పెద్దపల్లి రాజన్న.